Madanapalle taluka police station లిమిట్స్లో ఉన్నటువంటి ఒకటి అక్కిశెట్టిపల్లి గ్రామంలో రెడ్డి రాజశేఖర్ రెడ్డి రెడ్డి శేఖర్ రెడ్డి సన్ ఆఫ్ చంద్రశేఖర్ రెడ్డి ఇంట్లో ఒక ఆ, దొంగతనం జరిగింది పగలే. ఆ, వీళ్ళు వీళ్ళకి ఒక ఇటుకల బట్టి ఉంది. రెడ్డి శేఖర్ రెడ్డి వాళ్ళమ్మ నారాయణమ్మ వాళ్ళంతా పోయి ఇటుకల బట్టిలో పనిచేసి వస్తూ ఉంటారు. అయితే అక్కడికి పనిలోకి పోయినప్పుడు వీళ్ళ ఇంటికి సంబంధించినటువంటి తాళాన్ని అక్కడే లాక్ చేసి కిటికీలో పెట్టిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఏడవ తేదీ ఒక నేరం జరిగింది, పగలే దొంగతనము. దాన్ని మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మన అన్నమయ్య జిల్లా ఆ, గౌరవ ఎస్పీ గారు కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఈ కేసులో ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. ఆ, రాఘవరెడ్డి, తర్వాత హర్ష, తర్వాత ప్రసాద్ నాయక్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు <clears throat> special team కష్టపడి పనిచేసింది మన తాలూకా సిఐ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ ఎస్ఐ ఆ, రవికుమార్ గారి ఆధ్వర్యంలో. ఈ కేసులో మనము ఏ- ఒక నేరస్తుడు నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చెందిన అజరుద్దీన్ నేరం చేసినట్లు కనుక్కోవడం జరిగింది. అతన్ని ఈరోజు మనము తట్టివారిపల్లి నాలుగు జంక్షన్లో అరెస్ట్ చేసి అతని నుంచి దొంగతనంలో మనకు దొంగతనంలో పోయినటువంటి నూట యాభై ఏడు గ్రాముల బంగారము, రెండు వందల గ్రాముల వెండి ఆభరణాలు, నేరస్థలంలో ఉపయోగించినటువంటి ఒక మోటార్ సైకిల్ డ్యూక్ మోటార్ సైకిల్ని కూడా అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నేరం ఈ కేసును డిటెక్ట్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి తాలూకా సిఐ గారు, వారి ఎస్ఐ రవికుమారు, తర్వాత క్లూస్ టీమ్, ఆ క్రైమ్ సిబ్బంది హర్ష, తర్వాత రాఘవరెడ్డి, తర్వాత ప్రసాద్ నాయకులు చాలా ఆ, కృషి చేశారు. వాళ్ళ సర్వీస్ ఎంతో అభినందనీయము. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపెడుతూ ఉన్నారు.